Hello friends, welcome back to our channel. Turkey సిరియాలోని ఉత్తర ప్రాంతంపై డ్రోన్తో దాడి చేసింది. ఈ దాడిలో అమెరికాకు మద్దతిస్తున్న నలుగురు యోధులు మరణించారు, పదకొండు మంది పౌరులు గాయపడ్డారు. టర్కీ అధ్యక్షుడి ప్రకటన తర్వాత ఈ దాడి జరిగింది. ఎందుకంటే అతను కుర్దీష్ నేతృత్వంలోని గ్రూపుపై చర్యల గురించి మాట్లాడారు. టర్కీ కుర్దీష్ నేతృత్వంలోని గ్రూపునను తీవ్రవాద సంస్థగా ఆయన తెలిపారు. ఈ దాడి ఉత్తర నగరం కమిష్లీ, దాని పరిసర ప్రాంతాలలో జరిగింది. ఈ ప్రాంతం అమెరికా మద్దతు గల కుర్దీష్ నేతృత్వంలోని సిరియన్ డెమోక్రటిక్ ఫోర్సెస్ ఆక్రమించింది. వారి స్థానాలతో పాటు పౌరుల ఇళ్లు, వాహనాలపై దాదాపు ఎనిమిది సార్లు దాడులు చేశారని ఎన్డీఎస్ఎఫ్ తెలిపింది. ఈశాన్య సిరియాలో ఇటువంటి టర్కీ దాడులు సాధారణమే. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండు వరకు చూడండి. కమిష్లీకి పశ్చిమాన ఉన్న అముడా నగరంలో పారామెడిక్స్పై దాడి జరిగిన తర్వాత ఆ ప్రాంతాలకు చేరుకోవడానికి ప్రయత్నించామని, అయితే టర్కీ దాడిలో తమ అంబులెన్స్లలో ఒకటి పూర్తిగా దెబ్బతిన్నదని కుర్దీష్ రెడ్ క్రెసెంట్ తెలిపింది. ఈ దాడి గురించి కుర్దీష్ నేతృత్వంలోని దళం పూర్తి సమాచారాన్ని అందించింది. టర్కీ అధ్యక్షుడు రెసెప్ తయ్యిప్ ఎర్డోగాన్ గురువారం ఇచ్చిన ప్రకటన తర్వాత సిరియాపై టర్కీ చేసిన ఈ డ్రోన్ దాడి జరిగింది. సిరియాలోని ఉత్తర తూర్పు భాగాలను నియంత్రించే కుర్దీష్ నేతృత్వంలోని అటానమస్ అడ్మినిస్ట్రేషన్ జూన్ పదకొండున మున్సిపల్ ఎన్నికలను నిర్వహించాలని యోచిస్తున్నట్లు ప్రకటించింది. ఓట్లు హసాకే, రఖా, డీర్ ఎల్జోర్, అలెప్పో ప్రావిన్స్ తూర్పు భాగంలో నిర్వహించబడతాయి. ఈ రాబోయే ఎన్నికలు సిరియా, టర్కీయే రెండింటి ప్రాదేశిక సమగ్రతకు ముప్పుగా అభివర్ణిస్తారు. టర్కీ అధ్యక్షుడు ఎర్డోగాన్ మాట్లాడుతూ ఉత్తర సిరియాలోని కుర్దిష్ నేతృత్వంలోని గ్రూపులు స్థానిక ఎన్నికలను నిర్వహించడానికి ప్రణాళికలతో ముందుకు వెళితే వారిపై చర్యలు తీసుకోవడానికి వెనకాడబోమన్నారు. ఎన్నికల సాకుతో మన దేశంపై చర్య తీసుకోవడానికి సిద్ధంగా లేం. సిరియా ప్రాదేశిక సమగ్రతకు వ్యతిరేకంగా ఉగ్రవాద సంస్థ చేపడుతున్న దూకుడు చర్యలను నిశితంగా పరిశీలిస్తున్నాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ రూపంలో చూడవచ్చు. Thank you.